అమర్ తేజస్విని అంటే నెటిజన్స్ పడిచేస్తూ ఉంటారు ఈ జంటకి. ఇప్పుడు ఫ్యామిలీ మీట్లో తేజస్విని ఎంట్రీ కోసం ఆడియన్సే కాదు, అమర్ కూడా చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఒకవైపు చెప్పాలంటే తేజస్విని గుర్తు చేసుకుంటూ హౌస్లో ఏడుస్తూ కనిపించాడు. ఇంకోవైపు శివాజీ అయితే తన అబ్బాయి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. అది మాత్రమే కాదు, ఇప్పటి వరకు తను ఆడుతున్న గేమ్ ప్లాన్ అంతా సూపర్గా బయట నడుస్తుందనే విషయం క్లారిటీ రావడంతో ఇంకా ఫుల్గా యాక్టివ్గా ఉంటూ ఇకపైన నా ఆట ఏంటో చూపిస్తాన్రా అంటూ యావర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకోవైపు గౌతమ్ అయితే కాస్త కన్ఫ్యూజన్గా ఉంటున్నాడు. మరోవైపు బిగ్ బాస్ అయితే టాస్క్ అయితే పెట్టబోతున్నాము, చిల్డ్రన్ స్టూడెంట్. ఈ టాస్క్లో మీ స్టూడెంట్సే ఒక్కొక్కరుగా టీచర్గా మారాల్సి ఉంటుంది. అలా మీరు అందరూ ఆటలాడి అందరినీ నవ్వించాలి, ఇంప్రెస్ చేయాలి అంటూ బిగ్ బాస్ అయితే కొత్త టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా టాస్క్ జరుగుతున్న సందర్భంలోనే మధ్యలోనే ఫ్యామిలీస్కి సంబంధించిన ప్రతి ఒక్క మెంబర్ హౌస్ లోపలికి అడుగు పెడుతూ ఉంటారు.